భక్తులు అనంతరం ఇక్కడకు సమీపంలోని కోదండ రామాలయానికి చేరుకుంటారు. కొండల నడుమ, ప్రకృతి అందాల నడుమ అలరారుతోన్న ఈ దివ్యాలయంలోని కోదండ రాముణ్ణి సుగ్రీవుడు ప్రతిష్ఠించాడని పురాణాల ద్వారా అవగతమవుతోంది. అలాగే ఈ క్షేత్రాన్ని చక్రతీర్థమని కూడా పిలుస్తారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
విరూపాక్షేశ్వర స్వామి ఆలయానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోదండరామాలయానికి భక్తులు బయలుదేరుతారు. అందమైన వనాలు, కొండలు, గుట్టలు, గుహల మీదుగా సాగిపోయే ఈ పయనం భక్తులకు ఆహ్లాదాన్ని అందిస్తుంది.
రామమయం అంతారామమయం
ప్రకృతి అందాల నడుమ చుట్టూ పరుచుకున్న కొండల మధ్య ప్రవహిస్తోన్న తుంగభద్రా నది ఒకవైపు, విజయనగర సామ్రాజ్య శిథిల భాగాలు మరోవైపు, ఈ రెండు భక్తులను అలనాటి రోజులకు తోడ్కొనిపోతాయి. చక్రతీర్థంగా పిలువబడుతోన్న ఈ మహిమాన్విత ఆలయం నది నుంచి సుమారు 60-70 అడుగుల ఎత్తులో ఉంటుంది. అయినప్పటికీ వర్షాకాలంలో నదీ ప్రవాహం ఎక్కువైనప్పుడు ఈ ఆలయం నీటిలో మునిగిపోతుంది.
మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం.
ఈ ఆలయానికి చేరుకున్న భక్తులు ముందుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న వివిధ దేవీ దేవతలను దర్శించుకుని అనంతరం గర్భాలయంలో కొలువైన సీతాలక్ష్మణ సహిత కోదండరామస్వామిని భక్తితో ఆరాధిస్తారు. సుమారు 9 అడుగుల ఎత్తులో ఉన్న కోదండరాముడి మూర్తి మనోహరంగా దర్శనమిస్తుంది. ఈ దేవాలయాన్ని అరవీడు వంశానికి చెందిన వెంకటపతిరాయలు కట్టించాడని చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది.
వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం.
కోదండరామస్వామి ఆలయానికి సమీపంలో కొండమీద యంత్రోద్ధారక హనుమంతుని ఆలయం ఉంది. ఈ ఆలయంలో కొలువైన హనుమంతుని మూర్తిని శ్రీకృష్ణదేవరాయల కాలంలో వ్యాసరాయలు ప్రతిష్ఠించినట్లు శాసనాల బట్టి తెలుస్తోంది. ఈ ఆలయంలో నరసింహ యంత్రం భక్తులకు దర్శనమిస్తుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా ఉన్న ఈ నరసింహ యంత్ర దర్శనం శుభదాయకమని భక్తుల విశ్వాసం.
Hampi లో కొలువైన శ్రీ విరూపాక్షేశ్వర స్వామివారి దర్శనం బహుజన్మల పుణ్యఫలం. ప్రాప్తం ఉన్నవారికే ఆ స్వామి దర్శన భాగ్యం కలుగుతుందని భక్తులు నమ్ముతారు. సర్వే జనా సుఖినో భవంతు.
శివశివ అనగానే సంతృప్తి నొంది భక్తుల కోరిన వరాలిచ్చే మహదేవుడు పరమశివుడు. ఓంకారేశ్వరుడుగా, భోళాశంకరుడిగా పూజలందుకుంటున్న ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మళ్ళీ కలుసుకుందాం.